Hi friends, welcome to Suma channel. ఈరోజైతే మనము బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ఉన్నామండి. ఆషాఢం అంటేనే బోనాల సందడి కదా! చూడండి ఎంత క్రౌడ్ ఉందో, బోనాలతో గుడి కలకలలాడుతూ ఉంది సందడి సందడిగా. చూసేయండి మరి.
ఇది అవుటేనా?
అమ్మవారి దర్శనానికి అయితే క్యూ లైన్ అయితే చాలా రద్దీగా ఉందండి ఆ రోజు, మేము వెళ్ళిన రోజు. చూడండి ఎంత లైన్ ఉందో.
ఫ్రెండ్స్ వెళ్ళిపోయారా ఫ్రెండ్స్?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.